నమస్కారం అండి. Nooka Chinna Subbarao Sons, Vijayawada one town Sivalayam వీధి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అండి. మా ఈ వీడియో కంపల్సరీ లాస్ట్ దాకా చూడండి. అలానే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసరికి మన own channel. Last time offers పెట్టామండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సేల్స్ వాళ్ళ కోసం. ఇప్పుడు కూడా అంతేనండి. మీకు వచ్చేసరికి ఒక ఆఫర్ ఐటమ్ షేర్ చేస్తాను. ఇది వచ్చేసరికి టిష్యూ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ వివింగ్ బుట్ట, ఇదిగోండి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇప్పుడు పంచుకోవడానికి చీరలు అడుగుతున్నారండి, జాతరలు ఉన్నాయి. ప్లస్ సేల్స్ వాళ్ళు న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారు చాలా మంది. మీకోసం స్పెషల్ స్టార్ట్అప్ ఐటమ్ తెచ్చానండి. ఇది చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ అండి, మీరు షాక్ అయిపోతారు. ఇదిగోండి ఇలా వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్స్. ఇందులో టూ మోడల్స్ వస్తాయండి. ఇది ఒక మోడల్ కదా, ఇంకొక మోడల్ వచ్చేసరికి మీకు ఇదిగోండి శారీకి చెక్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి శారీ చెక్స్, దీనికి వచ్చేసరికి రా రా సిల్క్ వర్క్ బ్లౌజ్. ఇదిగోండి ఇంకొక చెక్స్, ఇది చెక్స్ లోనే ప్యాటర్న్స్ మారుతుంటాయి. ఇదిగోండి ఇందులో కలర్స్. ఇదిగోండి ఇది బ్లౌజ్ ప్యాటర్న్, ఇది ఇలాగా. ఇదిగోండి వైట్, మీకు ఎలా కావాలంటే అలా. ఇవి పంచినా సరే అసలు ఈ రేట్ అంటే ఎవరు నమ్మరండి. లేదు సేల్ చేసినా మీరు చాలా మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ మోడల్స్ అండి. మీరు వచ్చేసరికి ఇదిగోండి ఈ చెక్స్ కి మీరు వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ తీసుకోండి, లేదా మీరు వచ్చేసరికి ఇదిగోండి ఈ టిష్యూకి ఈ రా సిల్క్ వర్క్ బ్లౌజ్ అయినా తీసుకోండి. Only just special offer price five saris వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ ఈచ్ శారీ మీకు one hundred and ninety nine rupees పడ్డట్టు అంతే. ఓన్లీ రా సిల్క్ బ్లౌజే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీకు ఫైవ్ శారీస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ ఇచ్చేస్తాం. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే అన్ని ఆఫర్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసరికి బాటిక్ కాటన్ శారీస్ అండి. కాటన్ కలెక్షన్, మంగళగిరి కలెక్షన్, మమ్మల్ని బీట్ చేసే కలెక్షన్స్ ఎక్కడ ఉండవు అండి. మంచి ఆఫర్ ప్రైజెస్ లో నంబర్ ఆఫ్ వెరైటీస్ లో ఉంటాయి. సేల్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ కాటన్ శారీస్ అయితే మన దగ్గరికి విజిట్ చేసేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మీకు sale purpose two hundred and fifty rupees నుంచి మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి బాతిక్ మలై కాటన్స్ లో మీకు వచ్చేసరికి వచ్చే ఈ స్టాక్. దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది ఈ క్యాటలాగ్ మొత్తం కూడా మీకు బాతిక్ ప్రింట్స్. ఇదిగోండి ఇలా పెడతా చూడండి, కలర్స్ డిజైన్స్ మొత్తం అర్థమవుతుంది మీకు. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఈ మలై కాటన్ శారీస్ అన్ని అవసరం లేని ఇప్పుడు only just three hundred and ninety nine rupees మాత్రమేనండి. మీరు సేల్ చేసుకున్నా సరే మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఇలాంటి రకాలు మన దగ్గర చాలా ఉంటాయి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇవి జస్ట్ నార్మల్ అండి. టూ ఫిఫ్టీ నుంచి కావాలన్నా ప్యూర్ కాటన్స్ ఉంటాయి. అలానే మీకు వచ్చేసరికి cut piece saris, cotton sale చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసరికి కాటన్ లోనే ఇదిగోండి ఇలాగా వర్క్ కాన్సెప్ట్ లో అడుగుతున్నారు. ఇదిగోండి మీకు బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నాం. ఇది వచ్చేసరికి పళ్ళు లెక్కకి బ్రాండెడ్ లో డ్యామేజ్ శారీస్ ఈ రేటుకి రావండి. మీకు ఫ్రెష్ ఇంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం చూడండి. ఇదిగోండి కాటన్ లో మీకు వచ్చేసరికి బోర్డర్ లో వర్క్ వస్తుంది, పైన అంతా కూడా బాగానే ప్రింట్స్ అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్.
ఇవి ఇప్పుడు వచ్చేసరికి only special offer price four hundred and fifty rupees మాత్రమేనండి. మీకు ఇలాగా వర్క్ కాన్సెప్ట్ లో వచ్చేసరికి బోర్డర్ లో వర్క్ వస్తుంది, పైన వచ్చేసరికి బాందిని ప్రింట్స్ మొత్తం కూడా విత్ బ్లౌజ్ ఫ్రెష్. ఇలాంటి రకాలు నెంబర్ ఆఫ్ రకాలు ఉంటాయని చెప్పా కదా. అలానే ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, అప్పుడే డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసరికి మలై కాటన్ మీద మీకు వచ్చేసరికి పెడన కలంకారీ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్ ప్రింట్స్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ. మా షాప్ లో ఎంతో రెస్పాన్స్ వచ్చిన ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి మీకు ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ ఆఫర్ ప్రైస్. ఫాస్ట్ గా రావాలండి. మీకు టూ టు త్రీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి ఇవి మేము ప- మా దగ్గర వచ్చాయి వెళ్ళాయి అన్ని మీకు ఎలా తెలియాలంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే షార్ట్స్ వస్తాయండి, లేదా షార్ట్స్ రావు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్ అండి. మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇదిగోండి ఇలా కలంకారీ డిజైన్స్ లో వచ్చేస్తాయి మీకు. ఈ పెడన కలంకారీ కాటన్స్ నెంబర్ ఆఫ్ ప్రింట్స్ లో ఉంటాయి. ఇదిగోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ఇవ్వగలం, ఎందుకంటే ఈ ప్రైస్ మీకు ఎక్కడ దొరకదండి. ఇప్పుడు ఓన్లీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి మీకు just four hundred and fifty rupees అండి. మీకు ఇందులో ఓన్లీ టూ మీటర్స్ టాప్ వస్తుందండి పెడన కలంకారీలో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి. మేము full all over sari with blouse fresh, అది కూడా విత్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాము. అసలు మిస్ చేసుకోవద్దు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే షార్ట్స్ వస్తాయి. డైలీ షార్ట్స్ ద్వారా మేము వచ్చేసరికి మీకు ఐటమ్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉంటాము, లేదా ఏ ఐటమ్ వచ్చినా సరే షార్ట్స్ లో పెడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ పెట్టుబడికి అడుగుతున్నారండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్. మీకు బడ్జెట్ రేంజ్ లో పెట్టుబడి ఐటమ్ తెచ్చేసారు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ వీవింగ్ బుటీస్ ప్లస్ బార్డర్ వచ్చేసరికి అలాగ వస్తాయండి. ఇవి నీట్ గా మీకు వచ్చేసరికి ఇలాగా పౌచ్ ప్యాకింగ్ లో వస్తాయండి. మీరు పెట్టినా సరే ఈ పౌచ్ ప్యాకింగ్ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. సేమ్ క్యాటలాగ్ లో పిక్ లాగా శారీ వచ్చేసింది మీకు. పౌచ్ ప్యాకింగ్ సేల్ చేసుకున్న వాళ్ళ కోసం కూడా ఇలాంటి ఐటమ్స్ చూపిస్తున్నామండి. మీకు ఈ వీడియోలో అన్ని రకాలు కలిపి సేల్ వాళ్ళకి ఏ మోడల్ కావాలన్నా అన్ని సెట్లు సెట్లుగా తీసేసుకుంటారు అందరూ. అలా మెసేజ్ చేసేయండి, మీకు ఏ మోడల్ కావాలన్నా సెట్లు సెట్లుగా లేదా వీడియో కాల్ చేసైనా చూపించేస్తాం. ఇవి వచ్చేసరికి only five hundred and fifty rupees మాత్రమేనండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు సింథటిక్ లో డిజిటల్ ప్రింట్ లో ఈ వారంలోనే ఒక టూ త్రీ ఐటమ్స్ అమ్మేసాం. ఈ ఇది ఇవాళ వచ్చింది కాబట్టి మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఇది బ్లౌజ్ ప్యాటర్న్. మీకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా డిజిటల్ ప్రింట్ లో దీనికి వచ్చేసరికి జెరీ బోర్డర్ కాంబినేషన్స్ లో చూపిస్తున్నాను ఈ సారీ. ఇదిగోండి, ఇందులో పేస్టల్ వస్తాయి, డార్క్ వస్తాయి. ఒకటి పేస్టల్, ఒకటి డార్క్ చూపిస్తాను. ఇదిగోండి, బోర్డర్ వచ్చేసరికి మీకు జెరీ బోర్డర్ అండి.
ఇదిగోండి, దీన్ని చూడండి, అర్థం అవుద్ది. బార్డర్ ప్యాటర్న్ వచ్చేసరికి జరీ బార్డర్ వస్తుంది, డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ అన్ని కూడా. ఇవి కాస్టింగ్ ఏంటంటే జరీ బార్డర్ వస్తే ఒక రేటు, రాకపోతే ఒక రేటు అలా ఉంటాయండి. ఇప్పుడు ఇవి విత్ జరీ బార్డర్ కాబట్టి మీకు just five hundred and ninety nine rupees అండి. ఇలా పెడతాను చూడండి, కలర్స్ అర్థం అవుతాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. పేస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. Only just five hundred and ninety nine. చాలా సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు డైలీ వేర్, ఆఫీస్ వేర్ లేదా సేల్ పర్పస్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. అలానే మన ఓన్ ఛానల్ కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే దాదాపు టెన్ పర్సెంట్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు, నైంటీ పర్సెంట్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అప్పుడే మా నుంచి అప్డేట్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు market most trending single colour అండి. మీకు వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో ఇవ్వడానికి తెచ్చేసాను. ఇది వచ్చేసరికి మీకు ఓపెన్ చేస్తాను చూడండి. ఇది all over sari single colour, biscuit colour plus work వస్తుంది. బోర్డర్ లో వచ్చేసరికి మీకు స్టో మిర్రర్స్ వస్తాయి, కట్ వర్క్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఓపెన్ చేస్తా చూడండి, ఇలా వస్తుంది ప్యాటర్న్ ఫుల్. ఇది సింగిల్ కలర్ అండి. వ్యాలంటైన్స్ డే స్పెషల్ తెప్పించాము. స్టాక్ అయితే చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. రేపు వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి ఫోర్టీన్ కాబట్టి ఈ లోపు గిఫ్ట్ చేయాలన్నా తీసేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఒకటి ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తానని చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఎల్లో కలర్ లో వచ్చి సేమ్ అదే సేమ్ శారీ లాంటి మిర్రర్స్ అన్ని వస్తాయి. ఇదిగోండి, ఇంక ఇవన్నీ కూడా మల్టిపుల్స్ ఏంటండి, సేమ్ ఇదే కలర్ ఇదే కాంబినేషన్, వేరే కూడా ఏమీ కాదు, ఇదే సేమ్ మీకు వచ్చేసరికి మల్టిపుల్. ఓ ఇవి వచ్చేసరికి six hundred and fifty rupees అండి. Only just six hundred and fifty rupees మాత్రమే ఈ సింగిల్ కలర్. అసలు ఒకవేళ మీకు గ్రూప్ గా ఒక సిక్స్ మెంబర్స్ కి అలా కిట్టి వాళ్ళు కూడా అడుగుతున్నారు, అలా కూడా ఒక ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా ఇదే స్టాక్. ఒక థర్టీ టు ఫిఫ్టీ పీసెస్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. ఫాస్ట్ గా వస్తూనే ఉంది, ఎందుకంటే నిన్న హండ్రెడ్ ఉన్నాయి, షార్ట్ పెట్టాము, ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఒరిజినల్ జామ్దాని మల్చందేరి శారీస్ అండి. ఇవి వచ్చేసరికి మీకు ఫ్రెష్ కాస్ట్ వచ్చేసరికి almost all two thousand five hundred ఉంటాయండి. ఇప్పుడు మనం వివింగ్ మిస్టేక్ లో తెచ్చేసాము. ఆల్రెడీ వీటికి హై రెస్పాన్స్ ఉందండి. స్టాక్ అయితే బల్క్ గా కొన్నాం కాబట్టి మీకు వీడియోలో కూడా షేర్ చేయడానికి కుదురుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్, ఆల్ ఓవర్ శారీ ఇలా designer weavings, borderless concept. ఇది మల్చందేరి అండి. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్. ఇదిగోండి మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇది మీకు డ్రెస్సెస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ డ్రెస్సెస్ కూడా పెడతాను, ఒకవేళ డ్రెస్సెస్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు అండి. మీకు ఒక టూ ఇందులో టూ టు త్రీ ప్యాటర్న్సే వస్తాయండి ఎక్కువగా. వాటిల్లో కలర్ చార్ట్ అలా వస్తాయి. వివింగ్ మిస్టేక్ అయితే మంది కంపల్సరీ వివింగ్ మిస్టేక్ అయితే ఉంటది, లేదంటే compulsory fresh two thousand five hundred rupees saris మనకి కాస్ట్ రావండి. మల్చందేరీస్ లో మీకు వచ్చేసరికి వివింగ్ మిస్టేక్.
ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇందులోనే జామ్దాని పళ్ళులో వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్, బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటిల్లోనే ఇదిగోండి, ఇవన్నీ కూడా మల్టిపుల్ చార్ట్. ఇంకా ఇదిగోండి, ఇవన్నీ కూడా మల్టిపుల్స్ ఏనండి. ఈ చెక్స్ లో కలర్స్ ఓపెన్ చేసిన దాంట్లో టూ కలర్స్ వచ్చాయి. ఇదిగోండి ఇంకొక కలర్. మళ్ళీ ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ లోనే ఎక్కువగా చెక్స్ ఏనండి. చెక్స్ లో అను ఈ ఫ్రెష్ ఏవైతే మ్యానుఫ్యాక్చర్ ఉంటుందో అందులోనే మీకు వచ్చేసరికి వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, seven hundred and fifty rupees మాత్రమేనండి. Two thousand five hundred rupees only just seven hundred and fifty rupees. Compulsory ఏదైనా వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి, అది మిస్ప్రింట్ అవ్వచ్చు లేదా స్మాల్ మైనర్ ఏమైనా హోల్ ఉండొచ్చు అండి. అలా రావడం వల్ల ఈ ప్రైస్, లేదా compulsory three thousand five hundred. కావాలంటే మీరు మల్చందేరీస్లో జామ్దాని వీవింగ్స్ అని కొట్టి చూడండి, మీకు యూట్యూబ్లోనే వచ్చేస్తాయి చాలా వరకు ఈ డిజైన్స్. ఇప్పుడు వచ్చేసరికి జామ్దానిలో మీకు వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి two thousand five hundred, three thousand five hundred ఉంటాయండి. ఇవి కూడా డ్రెస్ మెటీరియల్స్. మీకు వచ్చేసరికి ఓన్లీ టాప్ అండ్ దుప్పటానండి. ఇది వచ్చేసరికి టాప్ వచ్చింది. ఇదిగోండి, ఇటువైపు వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది టాప్ లోనే. ఇదిగోండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ పక్కా అండి. మీకు దుప్పటా కూడా అంతేనండి, ఒక టూ పాయింట్ టూ ఫైవ్ నుంచి పెద్ద దుప్పటానే వస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పటా ప్యాటర్న్. మీకు వచ్చేసరికి ఓన్లీ అఫీషియల్ ఈ కలర్ ఒకటేనండి. ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ ఐటమ్ అంటే ఇది ఏంటంటే అండి, ఇదిగోండి ఇక్కడ డాట్స్ డాట్స్ ఉన్నాయి చూడండి, అక్కడ కూడా డాట్స్ డాట్స్ ఉన్నాయి చూడండి. అది వచ్చేసరికి ఇంకు మార్కులు అండి. అలాగా మిస్టేక్ ఐటమ్ అది. అలా మిస్టేక్ ఐటమ్ కాబట్టి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేవి ఇప్పుడు ఈ ప్రైస్కి వచ్చేస్తున్నాయి. లేదా కం మీరు ఒక్కొక్కటి తీసుకుంటే two thousand five hundred compulsory ఉంటాయి. ఇదిగోండి, కలర్ వచ్చేసరికి బేస్ వచ్చేసరికి ఈ cream base, biscuit colour base ఏనండి. వీవింగ్స్ మారిపోతాయి. ఈసారి మొత్తం చార్ట్ మొత్తం కూడా వీటి మీద వచ్చాయి. ఇదిగోండి, ఈ కలర్ అయినా సరే మీకు అసలు ఈ కలర్ కూడా ఫుల్ ట్రెండ్ అండి. ఎందుకంటే ఇందులో పేస్టల్ ఎక్కువ ఉంటాయి, ఆ పేస్టల్లో ఈ కలర్ ఫుల్ డిమాండ్స్. వెంటనే బుక్ చేసేసుకోండి, లేదా షాప్కి వచ్చే వాళ్ళు అయితే వెంటనే వచ్చేయండి. ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఏ కలర్ బాటమ్ అయితే ఈసారి మ్యానుఫ్యాక్చరింగ్ లేదండి, వేరే కంపెనీలో కొన్నాం. ఇవి వచ్చేసరికి ఓన్లీ జస్ట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి eight hundred and fifty rupees మాత్రమేనండి. అసలు మిస్ చేసుకోవద్దు. మీకు వచ్చేసరికి two thousand five hundred rupees. Compulsory subscribe చేయండి. ఇవి just only ten percent collections. ఇంకా మీకు మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా మా నుంచి వెంట వస్తూనే ఉంటాయి. షార్ట్స్ ద్వారా కానీ, లైవ్ల ద్వారా కానీ, లాంగ్ వీడియోల ద్వారా కానీ. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్ అన్ని కూడా అర్థమవుతూ ఉంటాయి.
ఇప్పుడు వచ్చేసరికి లెహరాయి జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా మీకు లెహరాయి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు వచ్చేసరికి హ్యాండ్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి, మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా బాందని ప్రింట్ పళ్ళు వచ్చేసింది. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ. శారీలో సెల్ఫ్ ఎంబోస్ లైన్స్ ఉంటాయండి, లెహరాయి లైన్స్ అంటారు. ప్లస్ ఆల్ ఓవర్ శారీ ఇదిగోండి, ఇది హ్యాండ్ ప్రింట్ ప్లస్ బార్డర్ మొత్తం కూడా వీవింగ్ ప్యాటర్న్ అండి. ఇందులో మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి. ఇందులో టూ మోడల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మీకు బార్డర్లెస్ కాన్సెప్ట్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ ప్యాటర్న్. ఇదిగోండి, మీకు పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా పళ్ళు pattern, all over sari shibori pattern లో ఇలా వస్తుంది. ఈ టూ ప్యాటర్న్స్ లో కలర్ చార్ట్ అవైలబుల్ అండి మీకు. ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసరికి అందులోనే కొంచెం లైన్స్ డిఫరెంట్ అలా. ఇది చాలా మంది ఫేవరెట్ ఐటమ్ అండి ఇవి. ఇలాంటి హ్యాండ్ ప్రింట్ మోడల్స్, ఈ మోడల్స్ చాలా మంది అడుగుతారు. వచ్చినప్పుడు వెంటనే స్టాక్ అయిపోతుంటాయి. ఇవి ఇప్పుడు వచ్చేసరికి only just offer price triple nine rupees మాత్రమేనండి. మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్యారంటీగా ఉంటాయి. అయితే మాత్రం పక్కా షోరూమ్ ఐటమ్, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేసరికి స్పెషల్ మీకు స్వీట్ బాక్స్ శారీస్ అండి. స్వీట్ బాక్స్ శారీస్ ఏంటి అనుకున్నారా? మీకు ఈ స్పెషల్ బాక్స్ లో మీకు వచ్చేసరికి ఇలాగా పెట్టుబడికి మీకు స్పెషల్ కాంజీవరం శారీస్ అండి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్ అండి విత్ కంచి బార్డర్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటది. ఇదిగోండి, all over sari with Kanchi border ఇలా ఉంటదండి. మీకు ఇంకా కలర్ చార్ట్ చూసుకోవచ్చు. అన్ని కూడా ఈ బాక్స్ లోనే వస్తాయండి ఇలాగా. ఇవి వచ్చేసరికి ఇప్పుడు పెట్టినా సరే చాలా గ్రాండ్ గా ఉంటాయండి. వాళ్ళ పెట్టు మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడి కోసం ఇలాంటివి కూడా అన్ని తెప్పిస్తుంటాం. మీకు మ్యారేజ్ పర్పస్ శారీస్ కావాలంటే కంపల్సరీ వచ్చేయండి. మన దగ్గర ఓన్లీ వీవింగ్ మిస్టేక్ అనే కాదండి, ఫ్రెష్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. పెట్టడానికి కానీ అన్ని రకాలు పెట్టుబడులకి, సొంతానికి, పట్టు చీరలు అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇవి ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి most demanding, most trending Mysore silk Mysore silk saris అండి. ఇది వచ్చేసరికి చిక్ పళ్ళు అండి, పైన కింద బిగ్ బార్డర్. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ. మీరు కాంట్రాస్ట్ తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి మైసూర్ సిల్క్ శారీస్. ఇదిగోండి, పైన కింద బార్డర్ వచ్చేసరికి మీకు సేమ్ బార్డర్ వస్తది. ఇదిగోండి, గ్యాప్ బార్డర్ లో బుటీస్. అది కూడా బిగ్ బార్డర్ లో అడుగుతున్నారు. మరీ గోరంచ్ బార్డర్ లో స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉందండి. బిగ్ బార్డర్ స్టాక్ ఇవాళ వచ్చింది, షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి just twelve hundred and fifty rupees అండి. చాలా మంచి క్వాలిటీ, చాలా సాఫ్ట్ ఉంది. Plus Kanchi border, gap border, up side down side. ఇదిగోండి, రెండింటికి కూడా సేమ్ బార్డర్ ఇచ్చాడు మీకు.
చాలా బాగుంది quality. Just twelve hundred and fifty rupees, limited stock అండి. ఇప్పుడు ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా ఉంటాయి, ఎందుకంటే ఇవి వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మంచిగా కలర్స్ డిజైన్స్ కూడా నెక్స్ట్ వీక్ వస్తాయి, అవి కూడా షేర్ చేస్తాను. అంతవరకు మీకు అవి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోవాలి మా ఛానల్. ఇప్పుడు వచ్చేసరికి మా shop special most famous Mangalagiri item అండి. మీకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి వీవింగ్ మిస్టేక్ ఐటమ్ అండి. ఇదిగోండి ఇలాగా స్మాల్ మిస్ప్రింట్స్ అయితే వస్తాయి. లేదా మీకు వచ్చేసరికి two thousand five hundred rupees saris ఇంత తక్కువగా అసలు రావు. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇదిగోండి ఆల్ ఓవర్ శారీలో ఉంటుంది. ఇందులో మీకు ఈసారి వచ్చేసరికి ఇలాగ ప్రింటెడ్ ప్లస్ ప్లెయిన్ రెండు రకాలు వచ్చాయండి. ఇది వచ్చేసరికి కొంచెం వీవింగ్ కాటన్, అదే థ్రెడ్ వీవింగ్ బుటాస్, ఇవి కూడా రెండు అన్ని కలిపేసి వచ్చాయి. ఇదిగోండి ఇలాగా ఆల్ చాట్ మిక్స్ అండి. ఇదిగోండి మీకు ఇలాగా ప్లెయిన్ కి కాంట్రాస్ట్ బార్డర్ కావాలన్నా ఇది కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అండ్ బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తాయి వీటికి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్, ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ మీకు గ్రీన్ కి విత్ స్మాల్ బార్డర్ ఇలా ఉంటుంది. ఇందులోనే మీకు ఇదిగోండి ఇదంతా కూడా థ్రెడ్ బుటాస్ లో ఇంకొకటి ఇలాగ ప్రింటెడ్స్ కావాలన్నా అన్ని పేస్టలేనండి. ఎక్కువగా ఇప్పుడు పేస్టలే రన్నింగ్, ఫ్రెష్ లో అయినా మిస్టేక్స్ లో అయినా ఎక్కువగా మాకు కూడా పేస్టలే అడుగుతున్నారు ఫుల్ గా, అందుకని చెప్పి పేస్టల్ ఎక్కువ చేస్తున్నాం మేము కూడా. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్ మీకు వచ్చేసరికి వీవింగ్ మిస్టేక్ లో రావడం వల్ల జస్ట్ మీకు twelve hundred and fifty rupees మాత్రమేనండి. మీకు బల్క్ గా ఒకవేళ సేల్ చేసుకోవడానికి కావాలంటే షాప్ ని విజిట్ చేస్తే ఏమన్నా తగ్గితే తగ్గిస్తామండి. ఈ ఐటమ్ అనే కాదు, కొన్ని కొన్ని ఏమన్నా లో బడ్జెట్ తగ్గవండి, మిగతా మాక్సిమం తగ్గితే మేము తగ్గించే పెట్టేస్తాము మాక్సిమం. కాబట్టి ఇంకా హోల్సేల్ పర్పస్ కానీ పెట్టుబడికి కానీ కావాలంటే వచ్చేయండి. అలానే ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మంగళగిరి కలెక్షన్స్ ఇవన్నీ కాదు, ఇంకా వర్క్ కాన్సెప్ట్ లో ఇంకా అన్ని రకాలు ఉన్నాయి, అసలు మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి బెనారస్ శారీస్ మీకు వచ్చేసరికి జామ్దాని వీవింగ్స్ లోనండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మోడల్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇది all over sari jewel shade అండి. మీకు బెనారస్ ఫ్యాబ్రిక్ లోనే మీకు వచ్చేసరికి jewel shade weavings, Jamdani weavings అన్ని ఇలానే రావండి. ఇదిగోండి ఇది రామాంగో, అది జామ్దాని వీవింగ్స్, ఇది బెనారస్, ఇదిగోండి ఇది గ్యాప్ బార్డర్ వింటేజ్ మోడల్. ఇది మళ్ళీ వచ్చేసరికి డబల్ షేడ్, ఇది సింగిల్ షేడ్ జామ్దాని వీవింగ్ లో సింగిల్ షేడ్. ఇదిగోండి ఇది వచ్చేసరికి జామ్దాని వీవింగ్స్ లో ఇంకొకటి సేమ్ కలర్ అది ఇది. ఇదిగోండి వీవింగ్ ప్యాటర్న్ మారిపోయింది చూసారా. ఇలాగ అన్ని మనకు అన్ని కలిపేసి వస్తాయండి. పర్టికులర్ ఓన్లీ జామ్దాని వీవింగ్స్ కావాలి లేదా ఓన్లీ ఇదిగోండి ఇది వచ్చేసరికి రామాంగోలో డిజైనర్ టైప్ ఓన్లీ ఇలానే కావాలి అనుకుంటే కనుక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాలి. మా దగ్గర ఏంటంటే ఇలా సింగిల్ సింగిల్ పీసెస్ మిక్స్ లో రావడం వల్ల మీకు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం, only just thirteen hundred and ninety nine rupees అండి. ఇదిగోండి ఇది వచ్చి కడ్డీ జార్జెట్ ఫ్యాబ్రిక్, సెమీ కడ్డీ జార్జెట్, ఇదైతే రామాంగో ఫ్యాబ్రిక్. అలా అన్ని రకాలు కలిపి రావడం వల్లే ఈ ప్రైస్. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ లో వస్తాయి కాబట్టి మళ్ళీ ఇంకా షాప్ వచ్చాక చాలా మంది ఇవి వీడియోలో కాదు, ఈ ఈ ఐటమ్ కాదు అంటున్నారు. మీకు వచ్చేసరికి అన్ని సింగిల్ సింగిల్ పీసెస్, ఇంకా వీడియోలో చూపించినవి ఇంకా చాలా ఉంటాయి కాబట్టి సేమ్ అయ్యే ఇయే ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయి అంతే. వచ్చేసరికి బెనారస్ బ్లౌజెస్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్లౌజెస్ అడుగుతున్నారు పెట్టుబడికి. మీకు ఇవి వచ్చేసరికి బెనారస్ బ్లౌజ్ పీసెస్ మీకు ఇదిగోండి వన్ మీటర్ వస్తాయండి. ఇదంతా కూడా కలర్ చార్ట్. నేను టూ మోడల్స్ చూపిస్తానండి బెనారస్ బ్లౌజెస్ తో పాటు ఇంకొకటి కలంకారీ మోడల్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసరికి వన్ మీటర్ వస్తాయి. మీకు బ్యాగ్ ప్యాకింగ్ కావాలంటే బ్యాగ్ ప్యాకింగ్ చేసిస్తాం. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. పెట్టుబడికి నంబర్ వన్ ఐటమ్. డెబ్బై రూపాయలు ఉంటుందండి. అదే మీకు మేము తక్కువకి ఇచ్చామని క్వాలిటీ తక్కువ చేసుకోవద్దు, యాభై రూపాయలు అరవై రూపాయలు క్వాలిటీ చేసుకోండి దాన్ని. ఇప్పుడు వచ్చేసరికి కాటన్ కలంకారీ అండి. దీంట్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది, మళ్ళీ స్మాల్ డిజైన్స్ అన్ని కూడా ఇదిగోండి ఇలా సెల్ఫ్ డిజైన్స్ లో ఇవన్నీ కూడా కలర్స్. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు ఈ బ్లౌజ్ పీసెస్ అనే కాదు, మీకు ప్లెయిన్ గా అంటే ప్లెయిన్, ఇంకా కాటన్ ప్యూర్ కాటన్ కలంకారీ కావాలి, తాన్లో కట్ చేసిన పీసెస్ అవి కావాలంటే అవి, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. తాన్లో ముక్కలు కావాలన్నా hundred rupees, one twenty five rupees, work work blouses కావాలన్నా ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ బండిల్ టు బండిల్ అండి. ఇప్పుడు నేను చూపించే రెండు ఐటమ్స్ కానీ మిగతా ఐటమ్స్ ఏవైనా కానీ మా దగ్గర బ్లౌజెస్ మాత్రం ఓన్లీ బండిల్ బండిల్కి వచ్చేసరికి ట్వంటీ ఉంటే ట్వంటీ, ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ అలా ఇస్తాము. ఇప్పుడు ఇవి వచ్చేసరికి మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. జస్ట్ ఇవి వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి మీకు బండిల్ టు బండిల్. అదే కిందదైతే థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంకా మీకు చాలా మోడల్స్ ఉంటాయి, విజిట్ చేస్తేనే మీకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి మా షాప్ స్పెషల్ మంగళగిరి పట్టు అండి. మీకు వచ్చేసరికి లాస్ట్ వీక్ మీద ఇప్పుడు కలర్స్ కూడా మళ్ళీ వచ్చేసాయి. ఇది వచ్చేసరికి మిస్టేక్ ఐటమేనండి. ఇదిగోండి ఇలాగ ఇంకు మార్క్ వచ్చింది చూసారా దీనికి. అన్ని ఇలా రావు, కొంచెం తక్కువ వస్తాయి, కొంచెం ఎక్కువ రావచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్. ఇది వచ్చేసరికి చాలా మెత్తటి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా సాఫ్ట్ ఉంటది, మెత్తగా మీకు జార్జెట్ ఫీల్ లాగా ఉంటదండి. కానీ మీకు వచ్చేసరికి మంగళగిరి ఫ్యాబ్రిక్. దీంట్లో వచ్చేసరికి మంగళగిరి లైన్స్ కూడా ఉంటాయి, వీవింగ్స్. ఇదిగోండి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఇదిగోండి మోస్ట్ ట్రెండింగ్ ఆరెంజ్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. అందులోనే స్మాల్ బార్డర్ కావాలంటే స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ కావాలంటే బిగ్ బార్డర్. ఇది వచ్చేసరికి పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి శారీ చూపించేస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ. మీకు ఇందులోనే రెడ్ ఓపెన్ చేస్తాను చూడండి. పేస్టల్ డార్క్ రెండు కలిపేసి ఉంటాయండి. ఓన్లీ పేస్టల్ అడుగుతున్నారు చాలా మంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి రెడ్ లో వీవింగ్ బుటాస్, వింటేజ్ బుటాస్ అన్ని రకాలు. ఇంక ఇలా పెడతాను చూడండి. ఇది ఇదిగోండి ఇలా పెడతాను. ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కి కంచి బార్డర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు చాక్లెట్ గ్రే కి స్మాల్ బార్డర్, లైన్స్ వచ్చేసరికి మీకు చూసుకోవచ్చు, డిఫరెంట్ డిజైన్ అండి ఇది.
ఇది వచ్చేసరికి గ్రీన్ లో ఇంకొకటి. ఇదిగోండి, ఇదేమో పింక్ స్మాల్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్. ఇదిగోండి. ఇవి ఓన్లీ సబ్స్క్రైబ్ చేయాలండి, ఎందుకంటే ఎంత మంచి ఐటమ్స్ వివింగ్ మిస్టేక్ లో మీకు ఎక్కడ దొరకవండి. మనం కష్టపడి వీవర్స్ నుంచి టైఅప్ అయ్యి ఇంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం. Three thousand five hundred rupees sarees అండి. ఇవన్నీ కూడా compulsory three thousand five hundred ఉంటాయి. మీకు ఇప్పుడు వివింగ్ మిస్టేక్ రావడం వల్ల seventeen hundred and ninety nine రూపీస్కే ఇచ్చేస్తున్నాము. అది స్టాక్ ఉన్నంత వరకే. అది కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి ఉంటేనే మీకు ఇవన్నీ కూడా త్వరగా వస్తాయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకోండి, చాలా లేట్గా వస్తాయి అప్డేట్స్ అనేవి. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఇవాళ మన వీడియోలో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని కూడా స్పెషల్ ఆఫర్సే కాబట్టి మా ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.